ఎన్టీఆర్ ఎదిగాడు, రామ్ చరణ్ నలిగిపోతూ ఉన్నాడు. టైం మారేదన్నాడు. Man of masses NTR, global star Ram Charan కలిసి RRR movie చేశారు. కలిసి పాన్ ఇండియా మార్కెట్ని షేక్ చేశారు. కలిసే నాటు నాటు పాటతో గ్లోబల్గా పాపులర్ అయ్యారు. కాకపోతే ఆ తర్వాతే కలిసి పాన్ ఇండియాని షేక్ చేయలేకపోతూ ఉన్నారు. ఎన్టీఆర్ దేవరగా దూసుకెళ్లాడు. రాజమౌళి సెంటిమెంట్ని బ్రేక్ చేసి మరీ జూనియర్ ఎన్టీఆర్ మరో 3 పాన్ ఇండియా ప్రాజెక్టులతో ముందే హిట్ని కూడా కన్ఫర్మ్ చేసుకున్నాడు. ఇలా ఎన్టీఆర్ అలా ఎదిగిపోతూనే ఉంటే రామ్ చరణ్ మాత్రం బాక్సాఫీస్ కింద నలిగిపోతూ వచ్చాడు. ఆచార్య, గేమ్ చేంజర్ రెండింటికి రెండు డిజాస్టర్లే. ఒకదాన్ని మించి ఒకటి తనకి పంచిచ్చేశాయి, కోలుకోలేని దెబ్బ పడేలాగా చేశాయి. ఇలాంటి టైంలో బుచ్చిబాబుతో ఆటకూలి కాన్సెప్ట్తో స్పోర్ట్స్ డ్రామా చేస్తూ ఉన్నాడు రామ్ చరణ్. ఇది కూడా పంచిస్తే హ్యాట్రిక్ షాక్లు తగిలినట్టవుతోంది. కానీ పడ్డ రెండు ఫ్లాప్లని జనం మర్చిపోయేలాగా సాలిడ్ హిట్ని ఈ సినిమాతో ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు రామ్ చరణ్ అభిమానులు. అది సాధ్యమేనా? ఒకవైపు దేవర హిట్ అయి ఇన్ని నెలలు గడుస్తుంటే ఈ టైంలో జపాన్లో దేవర పూనకాలు మొదలయ్యాయి. కానీ చరణ్కి పీడకలలు మాత్రం రాకుండా ఉండట్లేదు. సో ఇది మారేదెప్పుడు? RRRతో ఇద్దరి స్నేహం అన్నదమ్ముల్లాగా మారిపోయింది, గ్లోబల్గా గుర్తింపు పొందింది. అలా గ్లోబల్ ఫ్రెండ్స్గా మారిన ఇద్దరే ఎన్టీఆర్, రామ్ చరణ్. కాకపోతే ఈ ఇద్దరు గ్లోబల్ స్టార్స్లో ఒక్కరు జెట్ స్పీడ్తో దూసుకు వెళ్తుంటే ఇంకొకరు మాత్రం నాజీబీ కింద నలిగిపోతూ ఉన్నారు. ఎన్టీఆర్ విషయానికి వస్తే నిజానికి RRRతో కొమురం భీమ్గా కాస్త ప్రియారిటీ తక్కువ ఇచ్చారని కామెంట్స్ వచ్చాయి. అల్లూరి సీతారామరాజుగా చరణ్ పాత్రకే ప్రియారిటీ ఎక్కువగా ఇచ్చారన్నారు. ఏదేమైనా నాటు నాటు పాటతో ఇద్దరు గ్లోబల్గా గుర్తింపు పొందారు. కానీ ఆ తర్వాత ఇద్దరి జాతకాలు ఒక్కసారిగా మారిపోయాయి. దేవరతో రాజమౌళి సెంటిమెంట్ని బ్రేక్ చేసి ఎన్టీఆర్ 670 కోట్లతో మ్యాన్ ఆఫ్ మాసెస్గా మారాడు. థియేటర్స్తో పాటు ఓటీటీని కూడా ఏలాడు. ఇప్పుడు జపాన్లో దుమ్ము లేపబోతూ ఉన్నాడు. ఆల్రెడీ అక్కడ ప్రివ్యూ పేలిపోయింది. ప్రమోషన్స్లో ఎన్టీఆర్కి ఫ్యాన్స్ నుంచి భారీ స్పందన వస్తోంది. నిజానికి అదే జపాన్లో RRR promotions కోసం ఈ ఇద్దరు ఫ్రెండ్ హంగామా చేసేశారు. కానీ ఇప్పుడు ఎన్టీఆర్ మాత్రమే దేవరతో దూసుకువెళ్తుంటే పెద్ద మూవీతో గట్టెక్కేందుకు కష్టపడుతున్నారు రామ్ చరణ్. ఆచార్య పంచిచ్చింది, గేమ్ చేంజర్ కోలుకోలేని దెబ్బ పడేలాగా చేసింది. ఫైనల్గా ఎన్టీఆర్ సాయం తీసుకొని తను పంపించిన కథతో అలానే తనతో సినిమా తీయాల్సిన బుచ్చిబాబుతో పెద్ది మూవీ చేస్తూ ఉన్నాడు రామ్ చరణ్. కాకపోతే పెద్ది టైటిల్ తనకి నచ్చకపోవడం వల్లే మరో టైటిల్ కోసం ప్రయత్నాలు మొదలయ్యాయి. ఫస్ట్ టైం ఆటకూలి లాంటి పాత్ర ఒకటి చరణ్ వేయడం మరో విచిత్రం. ఆడితే కూలి ఇచ్చే పద్ధతిలో పనిచేసే వ్యక్తిగా క్రికెట్, కుస్తీ ఇలా అరడజన్ ఆటలాడే హీరో పాత్ర.
తన ఫేట్ మార్చే ఛాన్స్ ఎంతవరకు ఉందో ఇప్పుడే చెప్పలేం. కానీ తన బర్త్డేకి ఒక రోజు ముందు సినిమా టీజర్ని రివీల్ చేస్తున్నానంటున్నారు. కానీ అది కూడా జపాన్లో ఉన్న ఎన్టీఆర్ లైవ్లో టీజర్ని లాంచ్ చేస్తాడనే ప్రచారం జరుగుతోంది. సో ఇదైనా చరణ్ ఫేట్ మారిస్తే ఫ్రెండ్స్గా ఎన్టీఆర్కి కూడా పండగ అని చెప్పాలి. మరి తన స్నేహితుడిని కోసం కథని, దర్శకుడిని త్యాగం చేసిన తారక్ జపాన్ నుంచి చరణ్ మూవీ టీజర్ లాంచ్ చేస్తే సీన్ ఎలా మారుతుందో తేలాలంటే మరో 2 రోజులు వెయిట్ చేయాల్సిందే.